ఉత్తర నియోజకవర్గంలో అర్జునుడు ఈ కెకె రాజు. కమల కన్నప్పరాజు అలియాస్ కెకె రాజు విశాఖవాసులకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల ప్రాచుర్యం పొందిన నేతగా కూడా చెప్పొచ్చు. విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్తగా వ్యవహరిస్తున్న నెట్ క్యాప్ చైర్మన్ కెకె రాజు వచ్చే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగడం దాదాపుగా ఖాయమైంది. గత ఎన్నికల్లో ఓటమి చెందినా నిరుత్సాహపడకుండా నియోజకవర్గ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ వచ్చారు. ఎన్నో ఏళ్ల తరబడి అభివృద్ధికి ఆమడ దూరంలో సరైన సదుపాయాలు లేక, కొండవాలు ప్రాంతాల్లో అభివృద్ధి లేక, గత పాలకుల నిర్లక్ష్యం వలన దిక్కుతోచని స్థితిలో ఉన్న విశాఖ ఉత్తర నియోజకవర్గం నేడు రూపురేఖలు మార్చుకుంది. దీనికి కారణం ఒకే ఒక నాయకుడు, అతడే వైసీపీ పార్టీ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కెకె రాజు. ఇది 2019 ముందు వరకు విశాఖ ఉత్తర నియోజకవర్గం పరిస్థితి. అన్ని రోజులు ఒకేలా ఉండవు, మనకంటూ ఒక రోజు వస్తుందని పెద్దలు చెప్పిన సామెత నిజమైనట్లు ఇంతకాలానికి ఇద్దరు నాయకులు విశాఖ ఉత్తర నియోజకవర్గం రూపురేఖలు మార్చేశారు. వీరిలో ఒకరు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ కాగా, మరొకరు విశాఖ ఉత్తర నియోజకవర్గ ముద్దుబిడ్డ కెకె రాజు. జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత జగనన్న ఆశీస్సులతో నిరంతరం నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టి నియోజకవర్గంలో 7 హాస్పిటల్స్ నిర్మాణంతో పాటు కొత్త కమ్యూనిటీ హాల్స్, స్కూల్స్, పార్కులు, డ్రైన్లు, రిటైనింగ్ వాల్స్, కొండవాలు ప్రాంతాల్లో మెట్ల మార్గాలు, కాలువలు, నియోజకవర్గంలో కొత్త రోడ్డుల నిర్మాణంతో పాటు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, నిర్మాణాలు జరిగాయి. ఇది విశాఖ ఉత్తర నియోజకవర్గ అభివృద్ధిపై కేకే రాజుకు ఉన్న నిబద్ధత. ఎలాంటి అవినీతికి తావు లేకుండా రోడ్లకు, హాస్పిటల్స్, స్కూల్స్, మౌలిక వసతుల కోసం ఖర్చు చేసింది అక్షరాల 435 కోట్లు కాగా, సంక్షేమ పథకాల కోసం వెచ్చించింది 3.33 కోట్లు. ఇక నిత్యం అందుబాటులో ఉంటూ మన నియోజకవర్గంని ఇంతగా అభివృద్ధి చేసిన మన కేకే రాజును రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని నియోజకవర్గ ప్రజలు ఢంకా మోగించి చెబుతున్నారు. వైసీపీ అభ్యర్థిగా కేకే రాజు దిగడం దాదాపుగా ఖాయమైంది. కేకే రాజు అనుచరగణం, వైసీపీ నేతలు ఒకటే సవాల్ విసురుతున్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యే గాని, గతంలో విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యేలుగా చేసిన వ్యక్తులతో గాని ప్రస్తుతం విశాఖ ఉత్తర నియోజకవర్గ అభివృద్ధిపై చర్చించడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా అంటూ సవాల్ చేస్తున్నారు. నియోజకవర్గంలో కేకే రాజు హవా నల్లేరు మీద బండి నడకలా ఉందని చెప్పక తప్పదు. Please subscribe our VST News, do like, share and please press bell icon.